నమస్కారం, ఏవీ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం కోటిపల్లి కుమ్మర్ల సవరం వద్ద ఏటిగట్టు బలహీనంగా ఉండడంతో గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. ఎప్పుడు ఏ ప్రమాదం ముంచుకొస్తుందో అని భయాందోళన చెందుతున్నారు.
కోటిపల్లి శివరండి, కుమ్మర సవరం శాలివాహ సంఘం అండి. మాకు మేము గోదావరి ఒడ్డున ఉన్నాం కానీ మమ్మల్ని ఎవరో పట్టించుకోలేదండి. ఏదో ఏటా ప్రతి సంవత్సరం కొంచెం ఇసుక పోసేసి వెళ్ళిపోతున్నారు, అంతే అయిపోతుంది. మళ్ళా సంవత్సరం వస్తున్నారు, మళ్ళా కోత ఇసుక వేసేస్తున్నారు, అంతే అండి, అయిపోతుంది.
ప్రాణాలు
మళ్ళా వచ్చి చూసిన వాళ్ళు ఎవరో లేదండి. మేము గుప్పుడితో పట్టుకుని ఉన్నామండి ప్రాణాలు. మీరు ఏం చేయాలనుకున్నారో అదే చెయ్యండి. మనస్ఫూర్తిగా మీరు చెయ్యాలనుకుంటే మాకు ఒక పేరు అనేటి ఉండి ఉండిపోతే మీరు చెయ్యండి. అదండి.
చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారని చెప్పండి.
అది హామీ ఇచ్చారండి, హామీ ఇచ్చారు కానీ ఎవరో కూడా ఇంతమంది వచ్చారు కానీ ఎవరో పేరు నిలబెట్టుకోలేదు అసలు.
చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు మంత్రివర్యులకి, గౌరవనీయులైన మంత్రివర్యులకి అని చెప్పి.
అది.
ఈ గంగవరం మండలం కోటిపల్లి కోటిపల్లి కుమ్మరి సవరం అండి ఇది. దీనికి ఇరవై సంవత్సరాలుగా ఇది నత్తనడక పనులు ఏ మంత్రి గారు వచ్చినా ఏ ఎమ్మెల్యే వచ్చినా ఇసుక బత్తాలు వేసి వరకు చేస్తున్నారు. శాశ్వత పరిష్కారం చేయలేదని ఇక్కడ ఈ పేట యొక్క ప్రజలు అడుగుతున్నారండి. ఇది ఇది కానీ గండిపడిన వేళ పేటలన్నీ మొత్తం ఊరంతా ద్రాక్షారం వరకు ఇది మునిగిపోద్దండి మొత్తానికి. ఇంచుమించు వ్యవసాయ భూములు మొత్తం ఇల్లు అన్నీ ఏదైతే డ్యామేజ్ చెందుతుందండి దీనివలన. ఇప్పుడు దీని దృష్టికి మన ద్రాక్షారం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మంత్రి గారి దృష్టికి ఇక్కడ ఉన్న ప్రజలు, కోటిపల్లి ప్రజలు చంద్రబాబు నాయుడు దృష్టిలో మన మంత్రి గారు సుభాష్ గారు పెట్టారండి. ఆయన దృష్టికి వెళ్ళి ఆయన దీని మీద స్పందించి వెంటనే దీన్ని నేను అదే సీఎం అవగాహన దీన్ని చేస్తానని హామీ ఇచ్చి వెళ్ళారండి ఆయన ఇక్కడ ద్రాక్షారం నుంచి. దాంతో సుభాష్ గారు కూడా గత రెండు రోజుల నుంచి కూడా ఇక్కడ వాసంశెట్టి సుభాష్ సేవా సమితి అని ఉందండి కోటిపల్లిలో. దాన్ని కుర్రవాళ్ళందరూ కూడా ఏ ఆపద వచ్చినా ఇక్కడ ఆదుకోవడానికి రెడీగా ఉన్నారండి. ఇక్కడ ఒక పది మంది యువత దీన్ని సుభాష్ గారికి ఈ యొక్క ప్రజలు కూడా వినతిపత్రం ఇచ్చారు దీని గురించి. నెక్స్ట్ ఈ ఇది ఈ నెల రోజులు అయ్యింది కాబట్టి గవర్నమెంట్ వచ్చి నెక్స్ట్ ఈ ఐదు నెలల తర్వాత ఇది గోదావరి వెళ్ళగానే దీన్ని శాశ్వత పరిష్కారం చేసి మంత్రి గారు దీని యొక్క ఆయన ఇచ్చిన మాట ఏదైతే ఉందో సీఎం దృష్టిలో తీసుకుని నిలబెట్టుకుంటారని హామీస్తున్నారండి. ఆ దాంతోపాటు ప్రజలు కూడా ఆయన మంచి పనులు చేస్తున్నారు, చాలా వరకు కృతజ్ఞతలు ఉన్నారండి. దీని మీద ఏంటంటే సుభాష్ గారు కూడా యువతకి ఏదొచ్చినా సమస్య నిలబడండి అని చెప్పి పది మందికి కూడా యువతకి అప్పచెప్పారండి. ఇక్కడ కోటిపల్లి గ్రామంలో ఏ గోదావరి వచ్చినా ఏం వచ్చినా సరే ప్రతి దానికి స్పందించి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పారండి యువతకి. ఆయన దృష్టిలో ప్రతిదీ వెళ్తుందండి. ఇక్కడ నుంచి ఆయన సేవా సమితి కింద ఉన్నారండి. ఏ ఆపద వచ్చినా ఆదుకుని వ్యక్తి కింద ఉన్నారని అక్కడ మంత్రి గారు. దాన్ని బట్టి ఏంటంటే ఆయనకి వీళ్ళు చెప్పారు కాబట్టి ఇక్కడ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది ఐదు నెలల తర్వాత ఆయన అదే చేస్తారు శాశ్వత పరిష్కారం. దీనికి అందరూ కృతజ్ఞతతో ఉన్నారని మంత్రి గారికి. అంతే. ఓకే.
గోదావరికి వరద వచ్చినప్పుడల్లా ఈ ప్రాంతానికి అధికారులు రావడం పరిపాటిగా మారింది. మిగతా సమయంలో గోదావరి గట్టు పటిష్టతకు ఏ అధికారి పట్టించుకోకపోవడం గమనార్హం. మొన్న జరిగిన ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గంగవరం మండలం కోటిపల్లికి కిలోమీటర్ల దూరంలో ఉన్న గోదావరి నదిగట్టు బలహీనంగా ఉందని, తాము అధికారంలోకి రాగానే గోదావరి గట్టు పటిష్టం చేస్తామని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారని ఇక్కడ ప్రజలు చెబుతున్నారు. ప్రభుత్వ అధికారంలోకి రాగానే గోదావరి గట్టు పటిష్టతను అధినాయకులు మర్చిపోవడం శోచనీయమన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి తమ గట్టు సమస్యను శాశ్వతంగా పరిష్కరించి వరదకు అడ్డుకట్ట వేయాలని కోరుతున్నారు. అధికారులైతే వరద వచ్చినప్పుడు మాత్రమే సహాయక చర్యలు చేపట్టి మిగిలిన రోజులలో ఈ సమస్యను పరిష్కరించడంలో విఫలం చెందుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాత్కాలిక పనులు తప్ప పూర్తి పటిష్టతకు చర్యలు చేపట్టడం లేదని అంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు స్పందించి గోదావరి గట్టు పటిష్టతకు చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నారు. A V nine T V news correspondent Karri Nookaraju, Ramachandrapuram, Konaseema, Ambedkar జిల్లా.
సరిపోతులే నాయన.
ఆడికి ఫోన్ ఉండదు ఆడికి. ఆడికి ఫోన్ ఉండదు ఆడికి ఫోన్ చేయడానికి.
ఎవరిది అనుకుంటున్నాను నెంబర్ నేను?